హా ఇచ్చినటువంటి హామీలలో హామీలన్నీ కూడా ప్రజలు మర్చిపోయే విధంగా, సైడ్ ట్రాక్ చేసే విధంగా మరి ఈరోజు ఉన్నటువంటి గవర్నమెంటు ప్రవర్తిస్తూ మరి ఏ విధంగా కూడా సంబంధం లేనటువంటి ఉద్యోగ వ్యవస్థ ఈ పీ ఫోర్ అనేటువంటి ఏదైతే తీసుకొచ్చారో ఆ పీ ఫోర్కి ఉద్యోగులకి ఎలాంటి ఉద్యోగులకి కానీ ఉపాధ్యాయులకు కానీ ఎలాంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా మొదటగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే గ్రామ సచివాలయాలలో పనిచేస్తున్నారో వాళ్ళ ద్వారా ఈ యొక్క పీ ఫోర్కి కొన్ని వర్క్స్ వాళ్ళ ద్వారా పని చేయించటం, సరే మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులను రకరకాలుగా మరి ఆ యొక్క గ్రామ సచివాలయం ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెడుతూ రకరకాలుగా వాడుకుంటున్నారు, అందులో భాగంలో అదొక భాగం అని చెప్పేసి అనుకుంటున్నటువంటి సమయంలో మరీ ఘోరంగా ఈరోజు ఈ పి పీ ఫోర్ కింద ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా ఈ ఉద్యోగస్తుల్ని, టీచర్లని, పర్టికులర్లీ టీచర్లని ఈ మధ్యన వాళ్ళకు టైం లిమిట్ పెట్టి ఈ యొక్క పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని దత్తత తీసుకోవాలి అనే దాని మీద మరి ప్రభుత్వం ఉత్తర్వులు ఇస్తూ ఉన్నది. ఒక్కొక్క హెడ్ మాస్టర్ వచ్చేసి ఒక ఐదు మందిని దత్తత తీసుకోవాలట, ఐదు కుటుంబాల్ని. ఒక స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి ఒక రెండు కుటుంబాలని దత్తత తీసుకోవాలట. నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని, ఉద్యోగులకి ఉపాధ్యాయులకి మీరు ఓట్ల కోసం ఏదైతే దొంగ హామీలు ఇచ్చారో హామీలు మరి హామీలలో భాగంగా ఉద్యోగుల మీద ఇలాంటి నెట్టడం అనేది మీకు ఎంతవరకు భావ్యమో అని చెప్పి అడుగుతా ఉన్నా ఈరోజు ప్రభుత్వాన్ని. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు అంటే ఒక చిన్న తరగతి ఉద్యోగస్తులు, వాటితో పాటు దాదాపుగా ఇరవై నాలుగు శాఖలను మీరు ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు కొన్ని వర్క్స్ మీరు ఒప్పజెప్పారు. ఎవరైతే మరి ఈ శాఖల ద్వారా మీరు సంపన్నులని, సంపన్నంగా ఉండేటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా ఈ బంగారు కుటుంబాలు ఎవరైతే వాళ్ళకి ఆ పూర్ పీపుల్ని కొంచెము ఆర్థికంగా డెవలప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని దత్తత తీసుకునే విధంగా చేయడానికి అని చెప్పేసి వాళ్ళను ముందు మీరు ఐడెంటిఫై చేసినట్టు చేసి వీళ్ళనే దత్తత తీసుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో నాకు అర్థం కావట్లా. అసలు టీచర్లేంటి, చిన్న తరగతి ఉద్యోగస్తులేంటి, వాళ్ళు దత్తత తీసుకోవడం ఏంటి? వాళ్లకు ఇస్తున్నటువంటి జీతాలు మీరు అంతంత మాత్రమే. ఆ జీతాలలో వాళ్ళకు రావాల్సినటువంటి వాళ్ళ సొమ్మే ఇంతవరకు ఇవ్వట్లేదు. మీరు రావాల్సినటువంటి డిఏలు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, డిఏలు రావు ఇవ్వట్లేదు మీరు సకాలంలో. పిఆర్సీ ఇవ్వట్లేదు, మధ్యంతర భృతి ఇవ్వట్లేదు, పిఆర్సీ అరియర్స్ ఇవ్వట్లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఏమి ఇవ్వట్లేదు. దాదాపుగా ఈ రోజున మీరు ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తుల యొక్క సొమ్ము ప్రభుత్వం ఇవ్వకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలుపు తెలియజేస్తున్నా. వాళ్ళకి రావాల్సినటువంటి సొమ్ము మీరు ఇవ్వకుండా వాళ్ళు ఆర్థికంగా అంతంత మాత్రమే వాళ్ళు ఉంటే వాళ్ళని మీరు దత్తత తీసుకోవాలి. అది కూడా నిర్బంధంగా మీరు ఎలా ఇస్తారండి ప్రభుత్వం ఉత్తర్వులు? మీకు ఎవరిచ్చారా రైటు? కలెక్టర్ ఆ డిఈఓ ఇస్తాడు, basing on the collector instructions I'm following అని. కలెక్టర్ ఏ అథారిటీతో ఇస్తున్నారు? వాళ్ళకి రావాల్సిన సొమ్ములుంటే ఈ కలెక్టర్ ఇప్పిస్తున్నాడా ఉద్యోగస్తులకి? వాళ్లకు సకాలంలో శాలరీస్ కూడా రావట్లేదు. మొన్నటికి మొన్న టీచర్లని మరి ట్రాన్స్ఫర్ చేసినట్టే చేసి చేసిన తర్వాత వాళ్ళని రిలీవ్ చేయకుండా, వాళ్ళకి జీతాలు సక్రమంగా పే చేయకుండా చాలామంది దాదాపుగా ఈ రోజున రాష్ట్రంలో దాదాపు యాభై వేల మంది ఉద్యోగ టీచర్లకి శాలరీసే ఇంతవరకు రెండు నెలల నుంచి రావట్లా. శాలరీస్ రాక వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం దగ్గర నుంచి పెండింగులు ఏళ్ల తరబడి పెండింగ్ పెట్టుకొని అవి రాక ఇబ్బందులు పడుతూ ఉంటే అవి ఇవ్వాలనా, లేకపోతే మీరు ఎన్నికలలో దొంగ మాటలు, అబద్ధాల మాటలు మీరు గెలిచేదానికి ప్రజలకు చెప్పి ఓట్లు వేయించుకుని మేము సంపద సృష్టిస్తామన్నారు. ఆ సంపద ఏదో సృష్టించి వాళ్ళకి చేయాలి, కానీ సంపద సృష్టించడం అంటే ఉద్యోగస్తుల యొక్క నోర్లు కొట్టడమా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. నీవు వాళ్ళకి రావాల్సింది సొమ్ము ఇవ్వకుండా ఈ రోజున ఒకరిని హెడ్ మాస్టర్ని ఐదు మందిని మీరు దత్తత తీసుకోవాలి, ఐదు ఐదు కుటుంబాలని రెండు కుటుంబాలని మీరు దత్తత తీసుకోవాలని టీచర్లని మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను కూడా మీరు మరి కొన్ని దగ్గరలో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు, ఇద్దరు కుటుంబాలను మీరు దత్తత తీసుకోండి అని చెప్పేసి. ప్రభుత్వము కలెక్టర్లకు హామీ ఇచ్చింది, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది వాళ్ళ కలెక్టర్లకి. మీరు ఇండస్ట్రియలిస్టులు కానీ సంపన్నులు కానీ ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా ఆ బంగారు కుటుంబ కుటుంబీకులను దగ్గర తీసుకుని వాళ్ళను బాగు చేసే కార్యక్రమాన్ని చేపట్టండి అంటే కలెక్టర్లు చేసే పని ఇదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. మీకు ఈజీగా దొరుకుతున్నది ఉద్యోగస్తులా అని అడుగుతున్నా. మీరు కలెక్టర్లు అయినా కానీ కలెక్టర్ల ద్వారా మరి ఉద్యోగస్తులకైతే ఇచ్చారు కానీ ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా మరి వేరే ఇండస్ట్రియలిస్టులు కానీ సంపన్నులు కానీ ఐడెంటిఫై చేసి వాళ్ళను ఇగోనయ్యా నువ్వు ఇంతమంది కుటు ఇన్ని కుటుంబాలను నువ్వు దత్తత తీసుకో అని చెప్పేసి వాళ్ళకి ఒక పని పెట్టినప్పుడు ఆ యొక్క సంపన్నులు కానీ ఇండస్ట్రియలిస్టులు కానీ ఏదైనా ఫ్యూచర్లో తప్పు చేసినప్పుడు ఈ కలెక్టర్లు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలుగుతారా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ ద్వారా నువ్వు లాభాలు పొందుతున్నావు, వాళ్ళ ద్వారా బీద వాళ్ళనేటువంటి వాళ్ళని దగ్గర తీసి వాళ్ళ యొక్క కుటుంబాలని పోషించాలని చెబుతున్నావు. చెప్పినప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను నువ్వు ఏ విధంగా వాళ్ళ వాళ్ళని రక్షిస్తావు? ఖచ్చితంగా వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేయాల్సి వస్తుంది ఆ కలెక్టర్ల చేత. ఈ రోజున ప్రభుత్వం తప్పులు చేయించేదానికి ప్రయత్నం చేస్తున్నదా అని చెప్పేసి కూడా నాకు అనుమానం కలుగుతూ ఉంది. ఇవన్నీ కూడా అగనిస్ట్ the constitution కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక బెనిఫిషరీకి ఒక బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి ఆ బెనిఫిషరీ ద్వారా బలవంతంగా, ఏమండి ఎప్పుడైనా చూసాం మనం, ఎన్నో తరతరాలుగా మనం చూస్తూ ఉన్నాం, బాగా ఫైనాన్షియల్గా ఉండేవాళ్ళు, దయాదాక్షిణ్యాలు ఉన్నటువంటి వాళ్ళు, మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు బీద కుటుంబీకుల్ని దగ్గర తీసుకుని దత్తత తీసుకుని చదివించినటువంటి రోజులు, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించినటువంటి సంఘటనలు, వాళ్ళ కుటుంబాలు పోషించినటువంటి సంఘటనలు మనం చూసాము ఎప్పటి నుంచో. అయితే ఈరోజు అది కాదు, ప్రభుత్వం వాళ్ళ మెహర్బానీ కోసం మరి ప్రభుత్వం ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కొత్త కొత్త కార్యక్రమాలు, ఈ పీ ఫోర్ అంట, ఈ పీ ఫోర్ అనేది ఎవరికీ తెలియదు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవి ఎవరైతే ముందుకొస్తారో నేను ముందుకొచ్చి నేను బీదవారిని ఆదుకుని వాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తాను, అన్ని విధాలా ఆదుకుంటాను అని చెప్పేసి వాళ్ళు వచ్చి వచ్చినప్పుడు వాళ్లకు దత్తత ఇయ్యాల్సిందే కానీ బలవంతంగా ఇదిగో నువ్వు ఇన్ని కుటుంబాలను తీసుకుని దత్తత వాళ్ళను చూడాల్సినటువంటి బాధ్యత నీది అంటే నాకేంటి బెనిఫిట్ అని చెప్పేసి ఈ రోజు ఉన్నటువంటి సంపన్నులు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, అదర్స్ కానీ, రేషన్ డీలర్స్ను ఇలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేయమంటున్నాడు. రేపు రేషన్ డీలర్ తప్పు చేస్తే ఏ విధంగా కలెక్టర్ వాళ్ళ మీద చర్య తీసుకుంటాడు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. మీరంతా కూడా ఈ అడ్మినిస్ట్రేషన్ని తప్పు పట్టించేదానికి ఈ యొక్క పీ ఫోర్ని తీసుకొచ్చారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు ఏది మాట్లాడినా కూడా ఏదైనా మాట్లాడండి, మీరు ఏం చెప్తున్నారంటే ఆ యొక్క పీ ఫోర్తో ఏపీ ప్రభుత్వం ఏది అడిగినా కూడా పీ ఫోర్ పీ ఫోర్ ప్రభుత్వాన్ని ముందు పెడతా ఉంది. ఆ యొక్క దీంట్లోనే ఈరోజు ఆడబిడ్డ నిధి, ఈరోజు దాదాపుగా సగభాగం ఉన్నటువంటి ఆడబిడ్డలు ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు కోట్ల పైగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఎన్నికలలో గెలిస్తే నేను వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. అది ఇవ్వడ ఇవ్వలేని ఇవ్వ ఇవ్వ ఇవ్వలేకుండా ఉన్నటువంటి పరిస్థితులలో ఈరోజు ఏదో ఇలాంటి అన్ని వంకలు చెప్పి వాళ్ళను వీళ్ళను పెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద పెడుతూ ఇవి చేయడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి నేను అడుగుతూ ఉన్నా, మరి ఇవన్నీ కూడా ఇలాంటివి చేయాలంటే మరి ఈ రోజున దేశంలో మరి ఎంతోమంది మరి లోన్లు తీసుకొని ఎగరగొట్టి మరి అదేవిధంగా చాలా రకాలైనటువంటి పన్నులు ఎగరగొట్టినటువంటి దాదాపుగా ఇరవై ఇరవై లక్షల మందిని సాకేదానికి పనికొచ్చేట అంత ధనం మనకి వాళ్ళ దగ్గర నుంచి రావాల్సి ఉంది. నిన్నటికి నిన్న చూస్తూ ఉన్నాం, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అనిల్ అంబానీ నుంచి రావాల్సి ఉంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ రాబట్టండి, మనకు రావాల్సినటువంటి రుణాలు లోన్లు అన్నీ కూడా ప్రభుత్వంకు మరి ఖచ్చితంగా అధికారుల ద్వారా మరి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాటిని రాబట్టి అవి ఇలాంటి బీదలకు ఉపయోగించి వాళ్ళని యొక్క భవిష్యత్తును బాగు చేసేదానికి ప్రయత్నం చేయండి తప్ప మీరు దొంగ మాటలు దొంగ వ్యవహారాలు మానుకోవాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. పర్టికులర్లీ మళ్ళీ కలెక్టర్స్ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి వీళ్ళందరినీ కూడా మరి అందరినీ ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రియలిస్టులు సంపన్నులు వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి బంగారు కుటుంబాలతో అనుసంధానం చేయండి అని చెప్పేసి వాళ్లకు చెప్పిన దరిమిల కలెక్టర్స్ వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇష్టం వచ్చినట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే ఎక్కడికి పోతున్నాం మనం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా కార్పొరేట్స్, పెద్ద పెద్ద కంపెనీలకు వీళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టి వాళ్ళకి కావాల్సింటే చేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఉద్యోగస్తుల్ని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టద్దు ఇలాంటి కార్యక్రమాల్లో అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఒక పక్కన కొంత టీచర్ సంఘాలు కూడా రోడ్డు మీదకి వస్తున్నాయి. అయ్యా మాకు మేము పాఠాలు చెప్పమని మాకు చెప్పాలే కానీ మీ పీ ఫోర్ మీ యొక్క ఎన్నికల వాగ్దానంలో మీరు ఇచ్చినటువంటి హామీల కోసం మమ్మల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ యొక్క బెనిఫిషరీస్ని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి చేయమనడం ఒక ఎత్తు అయితే, వాళ్ళని మీరు దత్తత తీసుకోమనడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఉద్యోగస్తులంతా కూడా మరి రోడ్డుకి రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి మీరు ప్రభుత్వం తీసుకొస్తా ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మొన్నటికి మొన్న గండి క్షేత్రంలో, మరి కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెందుల దగ్గర గండి క్షేత్రంలో అక్కడ JenaSena కు సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారి ఫోటోని టెంపుల్ లోపల పెట్టినప్పుడు ఇక్కడ టెంపుల్ లోపల కాదండి, దానికి ఒక సిస్టమ్ ఉంటుందని చెప్పి అక్కడ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి ఎండోన్మెంట్ ఆఫీసర్ చెప్పినప్పటికీ కూడా వినకుండా ఆయన మీద దాడి చేసినటువంటి పరిస్థితి, ఆయనను కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అంటే ఉద్యోగస్తుల్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నా. మీరు వాగ్దానం చేసి ఉన్నారు ఎన్నికల సమయంలో, మేము ఉద్యోగస్తులందరినీ కూడా చాలా ఫ్రెండ్లీగా వాళ్ళని చూసుకుంటామని చెప్పేసి అన్నారు. ఇదేనా మీరు చూసుకునేది? వాళ్ళను కాళ్ళు పట్టుకునే స్థితికి ఈ రోజున ఆఫీసర్స్ను తీసుకొస్తున్నారంటే మనం ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తున్నది అని చెప్పేసి కూడా నేను ఆలోచించాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఇద్దరు డిఎస్పీలు ప్రయాణిస్తున్నటువంటి కారు యాక్సిడెంట్, చౌటుప్పల దగ్గర యాక్సిడెంట్. ఆ రోజు డ్రైవ్ చేస్తున్నటువంటి డ్రైవరు ఆయన అంతకు ముందే డిప్యూటీ సీఎం గారికి మరి డ్రైవ్ చేసి అలసిపోయినటువంటి సంఘటన. అయ్యా నేను డ్రైవింగ్ చేసి అలసిపోయి ఉన్నాను, నేను ఇప్పుడు చే నేను డ్రైవ్ చేయలేను హైదరాబాద్కి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా బలవంతంగా ఆ యొక్క డ్రైవర్తో మరి డ్రైవింగ్ చేయించి అక్కడ ముఖ్యమంత్రి గారి డ్యూటీ ఉంది, కంపల్సరీగా హైదరాబాద్కు వెళ్ళాలి అని బలవంతంగా మరి అతను చేస్తే ఏమైందో చూడండి. ఇద్దరు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆ పోలీసులు మరణం కావడం జరిగింది. అదే కానిస్టేబుల్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను, అదేవిధంగా ఒక అడిషనల్ ఎస్పీ కూడా గాయాలు పాలైనటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరికైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులకి సిస్టమేటిక్గా వాళ్ళు చేసే చేసేటువంటి డ్యూటీలను సక్రమంగా చేయనివ్వండి, వాళ్ళకి డ్యూటీలు కూడా సక్రమంగా కేటాయించండి. అప్పుడే సక్రమంగా డ్యూటీలు చేసి ప్రభుత్వానికి మంచి పేరు కూడా తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.